గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ముహూర్తే సావధాన సులగ్నే సావధాన సావధాన లగ్న సావధాన లగ్న సావధాన శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. అందరూ కూడా నమస్కారం చేసుకోండి అమ్మ. ఫోనులో కనపడి చూసుకోండి. భక్త మహాశయులారా, మన గ్రామంలోని పడమర వీధిలో బోర్ల కాలనీలో శ్రీ చేగువీర గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సుదీర్ఘకాలంగా విశేషమైనటువంటి యొక్క గణపతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు గురువారం రెండో రోజు విశేషమైన పూజా కార్యక్రమం సాయంకాలం జరుగుతూ ఉంది. ఆ యొక్క లక్ష్మీ గణపతి వరసావస్థల యందు మనకి ఎలాంటి విఘ్నాలను ఆటంకాలు లేకుండా చక్కగా కాపాడే మహోన్నతమైన మూర్తి. గణపతి ఉత్సవాలకు ఒక విశిష్టత ఉందమ్మా. ఎందువల్లంటే భాద్రపద మాసంలో శుద్ధ చవితి నుంచి ప్రారంభమైన నవరాత్రులు అలా 9 రోజులు జరుగుతూ ఉంటాయి. 9వ రోజున స్వామివారిని చక్కగా గ్రామోత్సవం చేసి ఆయన్ని జై గణేష్ జై గణేష్ అని పరిపరి విధాల ప్రార్థిస్తూ స్వామివారిని మనం ఆరాధించడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే గణపతి పూజను నిర్వహిస్తారో వారి కుటుంబం సర్వత్రా శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఆశీర్వచన మంత్రం మనం మన యొక్క TADIKONDA BHAVANI PEETHAM ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క విశేషమైన లైవ్ కార్యక్రమం జరుగుతూ ఉంది భవానీ పీఠం ఛానల్లో. తర్వాత అయినా ఎవరైనా చూసుకోవచ్చమ్మా. అలాగే వేద మంత్రాలతో కార్యక్రమం జరుగుతూ ఉంది.
ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాన్ భవ భవాయ నమః.
వామదేవాయ నమో
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదపనాయ నమో మనోన్మనాయ నమః.
తగోరేభ్యో అఘోర తఘోరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో సర్వ సర్వేభ్యః పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
విద్యానం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మ
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివ. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం స్థిరాత ప్రబోధినీం శ్రియం దేవీమపహ్వయే శ్రీర్మా దేవీ చ సదా కాంసో అస్మితాం హిరణ్యప్రాకారమాద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోద్ధి జాతో వనస్పతిస్థవ వృక్షోద్ధ బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ పద్మ అలక్ష్మీః ఉపైతు మాం దేవసఖः కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తిమృద్ధిం దదాతు మే. క్షుప్తివాసామలాన్యేష్టామలక్ష్మీన్నాశయామ్యహం అభూతిం సమృద్ధిం చ సర్వాణ్యన్నత మే గృహాత్. గంధద్వారాం దురాదర్శా నిత్యపుష్టాం గరీషణే ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు. మనసః కామమాకూతిం వాచः సత్యమశీమహే పశూనాగరూపమన్యస్య మయి శ్రియే శ్రియతాం యశః. కర్ధమేన ప్రజా భూతా మయి సంభవ కర్ధమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని. ఆపశ్యంత స్నిగ్ధాని చిక్లీతవస మే గృహే నిజదేవే మాతరం శ్రియం వాసయ మే కులే. ఆద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆద్రాం వ్యక్రణీం మిష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం మృణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ. యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానహం. యస్సుచిః ప్రియత భూత్వా జుహ్యాదాజ్యమన్మహం. శ్రేయః పంచదశం చ శ్రీకామः సతతం జపేత్. ఆనందకర్థమశ్చైవ చక్రీత ఇతి విశ్రుతాः. ఉషాస్తే త్రయః పుత్రాः శ్రియం శ్రీదేవదేవత పద్మాననే పద్మూరో పద్మాక్షి పద్మసంభవే తమ్మాం భజస్వ పద్మాక్షి येन సౌఖ్యం లభామ్యహం. అస్వదాయ చ గోధాయి ధనదాయి మహాధనే ధనం మే సదాం దేవి సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రాధనం ధాన్యం అస్తి స్వాదా విగోరదం ప్రజానాం భవసి మాతాయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యావాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసువ ధనమింద్ర బృహస్పతిరణం ధనమస్తుతే. మైనతేయ సోమం పిబ సోమం పిబతపుత్రః సోమంధనస్య సోమినో మహ్యం దదాతి సోమిని న క్రోధో న చ మాత్సర్యం న లోభాన శమాపతిः భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా వర్షంతు దేవి భావనిదివో అభ్యస్య విద్యతः రోహంతు సర్వైవేజ మహ్యాద్విషये లక్ష్మీర్దివ్యేగతేంద్రియైర్వై ఖచితై మనగజతై స్థాపితా హేమకుంభైः నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహైः సర్వమంగళ్యయుక్తా లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురా శ్రీక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం శ్రయా వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశోపాశమభైతముద్రాంకరేణ వహంతీం కమలాసనస్తాం బాలార్కుకోటి ప్రథమాం త్రేత్రాం భజే మంబా జగదీశ్వరంతాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. నమో వ్రాతపతये నమో గణపతये నమః ప్రమదపతये నమస్తే స్థలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
నమస్కారం చేస్తున్నాం. మహాగణాధిపతయే నమః. ధ్యానం సమర్పయామి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. చక్కగా కాపాడమని నమస్కారం చేసుకోండి. ఓం శాంతి శాంతి శాంతి.